బాగున్నారా? నా చేతికి.
Senior.
Thank you.
రైతు నాయకుడు sir Premnath Reddy.
Thank you.
Minority leader.
పద, పద, లేట్ అయింది.
వినయంగా మనవి చేసుకుంటున్నాం. ఒక్కసారిగా ఒక్కసారిగా గట్టిగా గట్టిగా మీ అందరి చప్పట్ల మధ్య ఇప్పుడే విచ్చేస్తున్న గవర్నర్ పెద్దలు రెవెన్యూ మినిస్టర్ గారు ఊరు వాడ పల్లె పల్లె రెవెన్యూ భూభారతి చట్టం ద్వారా శ్రీ శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రులు వారి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రులు వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానం పలుకుదాం. అలాగే మన స్వాగతం తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మరో అతిథి గౌరవ పెద్దలు శ్రీ నవీన్ మిట్టల్ గారు, CCLA commissioner గారు వారికి వేదికపైకి సాదరంగా చప్పట్ల ద్వారా వారికి స్వాగతం తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మరో అతిథి గౌరవ పెద్దలు శ్రీ నవీన్ మిట్టల్ గారు.
కూడా జరగకూడదు. ఎక్కడైనా జరిగింది అంటే ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం ఉంటుంది. అధికారుల మీద, తప్పు చేసిన వాళ్ళ మీద శిక్ష కూడా ఉంటుంది. ఈ చట్టం భవిష్యత్తులో దేశానికి ఒక రోల్ మోడల్గా, ఒక రెవెన్యూ చట్టం ఏ రాష్ట్రమైనా చేయాలి అనుకుంటే అది తెలంగాణ రాష్ట్ర చట్టం భూభారతి అద్భుతంగా ఉందని అనే విధంగా అటువంటి చట్టాన్ని గౌరవ సహచర మంత్రులందరూ, సెక్రటరీ గారు, అదే రకంగా భూమి సునీల్ గారు, కోదండరెడ్డి గారు, అనేక మంది మేధావులు వారు సూచనలతో ఇదంతా కష్టపడి చేసినందుకు మరొకసారి ఈ మారుమూల ప్రజల పక్షాన కూడా అధికారులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక ఇందిరమ్మ ఇల్లు పేదవాడికి, భూములున్న ఆసాములకి భూములు భద్రతగా ఉండాలి అని ఈ ప్రభుత్వము అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. గౌరవ అధికారులకు కూడా చెప్తున్నాను, ఏ ప్రజలను కూడా భూములున్న ఆసాములని, భూముల్ని కలిగి ఉన్న ప్రతి పేదవాడికి పూర్తి భద్రత ఈ చట్టం ద్వారా కలిగించాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే చట్టం అయితే అద్భుతంగా మోడల్గా చేసుకున్నాము, కానీ చట్టాన్ని ఆచరించే దాంట్లో, చట్టాన్ని ప్రజలకు అందించే దాంట్లో, ఈ చట్టము ప్రజలకు ఒక చుట్టంలాగా ఉంచే దాంట్లో అధికారులది ప్రధానమైన పాత్ర. కాబట్టి తప్పకుండా మీరు ప్రజలను ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా ప్రజలకి న్యాయమైన వాటిని పదే పదే మీ ఆఫీసుల చుట్టూ తిప్పుకోకుండా, మీరు కూడా ఒకప్పుడు రైతు కుటుంబం నుంచి వచ్చిన బిడ్డలే, రైతు బాధలు తెలిసిన వాళ్ళు కాబట్టి పదే పదే ఏ రైతుని మీ ఆఫీసుల చుట్టూ తిప్పుకోకుండా వీలైనంత తొందరగా న్యాయమైన కేసుల్ని పరిష్కరించాలని మొన్న కలెక్టర్ల మీటింగ్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అనేక వేదికల మీద మా సహచర మంత్రులు చెప్తున్నారు. మళ్ళీ నేను అదే చెప్తున్నాను. 8,19,000 కోట్లు అప్పు చేసి మనందరిని నెత్తిన పెట్టాడు. ప్రతి రూపాయి ఈనాడు పేదవాడి ఉపయోగం కోసం, పేదవాడి కష్టాలు తీర్చడం కోసం, పేదవాడికి భరోసా ఇవ్వటం కోసం మన ప్రభుత్వం ఉన్న ఆస్తిలోనే, వచ్చే రాబడిలోనే చిత్తశుద్ధితో అది కేటాయించడం జరుగుతుంది. R&R లాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం డబ్బులుంటే దాచుకునే ప్రభుత్వం కాదు, దోచుకునే ప్రభుత్వం మరింత కాదు, పేదవాడి కన్నీరు తుడిచే ప్రభుత్వము. భవిష్యత్తులో మీ R&Rకి సంబంధించిన విషయాలు కానీ ఆర్థిక పరమైన విషయాలన్నింటినీ కొద్దిగా ఆర్థికంగా నిలదొక్కున్న తర్వాత వాటన్నిటినీ ఈ ప్రభుత్వం పాజిటివ్ గా పరిష్కరిస్తుంది అని మరొక్కసారి మీ అందరికీ తెలుపుతూ, మండు టెండను సైతం లెక్క చేయకుండా ఇక్కడికి విచ్చేసిన ఏ అధికారైనా ఏ రైతన్నను కానీ భూమినున్న ఆసామిని కానీ ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే అటువంటి అధికారి మీద చర్యలు తీసుకునే అంశాన్ని కూడా ఈ చట్టంలో పెట్టాము. అంతేకాదు, ఇంకా చాలా ఇందాక అన్న చెప్పారు, ప్రతి భూమిని సర్వే చేయాల్సిన అవసరం ఉంది. ఈ రాబోయే రోజుల్లో భూములు అమ్మేటప్పుడు భూములు అమ్మే డాక్యుమెంట్తో పాటు, ఇంతకుముందు సరిహద్దులు పెట్టేవారు, ఆ డాక్యుమెంట్లో సరిహద్దులతో పాటు ఆ భూమిని సర్వే చేసి సర్వే మ్యాప్ను కూడా పెట్టాలి అని ఈ ప్రభుత్వం ఈ చట్టంలో అంశాన్ని పేర్కొనబడింది.
ఎవరైనా స్వచ్ఛందంగా రైతన్నలు మా మ్యాప్ కావాలి అని కోరుకున్న వారుంటే వారు కూడా స్వచ్ఛందంగా మీ మ్యాప్ని అప్లై చేసుకున్నట్లయితే ప్రభుత్వ సర్వేను వెరిఫై చేసి దాన్ని కూడా మీ పాస్బుక్ లో ఆ మ్యాప్ని కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు మీకు ఇచ్చే ఇల్లు ఏవైతే మొదట విడత ఇచ్చేది 3500 ఇల్లు. ఈ 3500 ఇల్లు ఇచ్చి తూచనే ప్రభుత్వం కాదు, ఇంకా 4 విడతలు ఇస్తాము. రాబోయే ఈ 4 సంవత్సరాలలో 20 లక్షల ఇళ్లు కట్టాలన్నదే మన ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. కాబట్టి మొదటి విడత పేదవాళ్లలో బహు పేదవాళ్ళు కట్టుకోండి. విడతల వారీగా ఎంతమందికి ఎన్ని కావాలన్నా గిరిజన ప్రాంతమైన ఈ ప్రాంతంలో ఇచ్చే దాంట్లో ఈ ప్రభుత్వం వెనకంజ వేయదని మనస్ఫూర్తిగా గౌరవ శాసనసభ్యులకి ప్రజలకి కూడా తెలియజేసుకుంటూ స్థానిక సమస్యలు కొన్ని అడిగారు. అందుట్లో ఎంఆర్ఓ ఆఫీసులు కావాలి, కూలిపోతున్నాయి అని చెప్పారు.